చిన్న వెనకరా అమ్మా, వెనకరా.
చెప్తాడా ఇప్పుడు ఈ డైలాగ్ చెప్పడే? ముగ్గులు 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 పోటీలా? ఏయ్.
అన్నా ఒంగోలు వస్తే ఇస్తానన్నా, నేను కొద్దిగా డ్యూటీలో ఉన్నాను, అందుకని ఫోన్ ఎత్తలేదు. ఒంగోలు వచ్చినప్పుడు కాల్ చేస్తారా? వచ్చి ఇస్తాను. సరే.
జ్యోతి ప్రకాశనంతో నేటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. అసోసియేషన్ శ్రీ ఎం యానాదిరావు గారు, President, Visually Challenged Employees Association.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అంతర్జాతీయ బ్రెయిలీ లిపి దినోత్సవం సందర్భంగా లూయిస్ బ్రెయిలీ గారికి విగ్రహానికి నివాళులర్పించడం జరిగింది. ఈరోజు ప్రమాదాల వల్ల కావచ్చు, పుట్టుకతో కానీ కొన్ని లోపాలతో వైకల్యం వచ్చింది. దాన్ని చిన్న చూపుగా చూడకూడదనేది ప్రభుత్వాల సంకల్పం, లక్ష్యం. లూయిస్ బ్రెయిలీగా వెళ్ళి అంధత్వాన్ని అధిగమించి ఒక భాషను తయారు చేసే చుక్కలతోటి అక్షరాలని స్పర్శ ద్వారా గుర్తించే విధంగా తయారు చేసి అందులో జీవితాల్లో వెలుగులు నింపడం జరిగింది. అందుకని ఈ లిపిని బ్రెయిలీ లిపి అంటారు. వారి జన్మదినోత్సవాన్ని మనం ఈ విధంగా అంతర్జాతీయ బ్రెయిలీ లిపి దినోత్సవం జరుపుకుంటున్నాం. ప్రభుత్వం వీరికి టచ్ ఫోన్స్ని, ల్యాప్టాప్ల్ని ఉచితంగా అందజేస్తూ ఉంది. దీంతోపాటు స్మార్ట్ స్టిక్స్ని కూడా అందజేస్తుంది. మొన్న అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం నాడు ముఖ్యమంత్రి గారు వీరి కోసం ఇంద్రధనుస్సులాగా పీపుల్స్ ఛాలెంజ్ పీపుల్కి పర్సన్స్కి ఇంద్రధనుస్సు లాంటి వరాలు ఇచ్చారు. ఆర్టీసీ బస్సుల్లో పూర్తి ఉచిత ప్రయాణంతో పాటు అదేవిధంగా లోకల్ బాడీస్లో కూడా వాళ్ళకి రిజర్వేషన్స్ లేని పక్షంలో నామినేషన్స్ కూడా చేసే విధంగా అవకాశాలు కల్పించారు. దీంతోపాటు ఈరోజు పెన్షన్ని పూర్తి అంధత్వంతో ఉన్నటువంటి వాళ్ళకి మనం ఈ రోజున పెన్షన్ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ మనం ఇస్తూ ఉన్నామంటే ఇది ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని కూడా నేను తెలియజేసుకుంటూ, మన అంతర్జాతీయ అంధ మహిళా బా క్రికెట్లో విజేతగా నిలిచినటువంటి కరుణకి ప్రభుత్వం కూడా పూర్తి అండగా ఉంది. ఆర్థిక సహకారంతో పాటు ప్రోత్సాహాన్ని కూడా ప్రభుత్వం అన్ని విధాలు అండగా ఉండడం జరిగింది. అదేవిధంగా మనకు గే క్రికెట్లో కెప్టెన్గా వహించిన దీపిక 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 కూడా ప్రభుత్వం అదేవిధంగా శాఫ్ తరఫున కూడా ప్రోత్సాహాలు ఇవ్వడం జరిగింది. కే విశాఖపట్నంలో ఇరవై ఐదు ఎకరాల్లో రెండు రెండు వందల కోట్ల రూపాయలతోటి పారా స్పోర్ట్స్ స్టేడియం నిర్మాణాన్ని కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో మనం ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా జీవితంలో కొంత నష్టపోయిన వైకల్యం వచ్చినటువంటి వాళ్ళకి సమాజంలో ఒక ఉన్నతంగా వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసం పెరిగే విధంగా ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. ఈ శాఖలో మాకున్నటువంటి స్కూల్స్లో కూడా మేము ఫెసిలిటీస్ని అన్నింటి కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. వీరికి యొక్క హాస్టల్స్ కూడా గురుకు మనకి రెసిడెన్షియల్ స్కూల్స్ని హాస్టల్స్కి రిపేర్లు కూడా నాలుగున్నర కోట్ల రూపాయలని మేము కేటాయించి పనులు కూడా మొదలుపెట్టడం జరిగింది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దివ్యాంగుల సంక్షేమానికి మేము కట్టుబడి ఉన్నాం. అదేవిధంగా స్టేట్ లెవెల్ బోర్డు మీటింగ్స్ కూడా కండక్ట్ చేసి వారికి ఏమేం చేయాలో వాటన్నిటి మీద కూడా తగిన చర్యలు తీసుకుంటా ఉన్నామండి. Thank you very much.
అంటే నిన్న వైసీపీ.